దయచేసి చాలా విషయాలు నేను ఎవరినో మీకు తెలుసు, నాకు తెలిసి భూలోకంలో నరకాన్ని అనుభవించి వచ్చినాడు నేను.
తెలుసే తెలుసే
యమధర్మరాజు ఉంటాడు కదా, ఎక్కడ ఉంటాడు?
కాదు,
పైన ఉంటాడు. ఎవడైతే తప్పు చేసి పై లోకానికి పోతాడో వాళ్ళకు యమధర్మరాజు వస్తాడు.
కేసీఆర్కే మీరు రైట్ కదా సార్. సార్.
జర ఉండు. ఆ యమధర్మరాజు ఏం చేస్తాడంటే వీడు పుణ్యం చేసినాడా పాపం చేసినా అని చెప్పి శిక్ష అవుతాడట. కానీ కేసీఆర్ గారు మాత్రం ఈ యమధర్మరాజు మాత్రం నాకు భూలోకంలో శిక్ష చేసిండు. 6 నెలలు వేసిండు. 6 నెలలు వేస్తే నా హుజూరాబాద్లో రోడ్లు వేసిండు, మోర్లు కట్టిండు. మీకు ఇక్కడ కట్టాడు, ఎందుకంటే అయిపోయింది, డేట్ వచ్చింది కాబట్టి ఆ ఛాన్స్ లేదు. నా దగ్గర రాత్రి రాత్రి సిమెంట్ రోడ్లు వేసిండు, రాత్రి రాత్రి డామర్ రోడ్లు వేసిండు, రాత్రి రాత్రి మోర్లు కట్టిండు. ఎన్ని కుల సంఘాలు దాన్ని భవనాలు పో శాంక్షన్ అన్నాడు, ఎన్ని గుళ్ళలు దాన్ని శాంక్షన్ పోనాడు. ఒక్కడి కాదు నా దగ్గర కాదు, 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. 4,000 కోట్ల రూపాయలు, 4,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిండు. అక్రమంగా సంపాదించిన డబ్బు 600 కోట్లు ఖర్చు పెట్టిండు. ఇక నీకు మీ కర్మంతా పోతుంది గుర్తుపెట్టుకోండి, మీ పాత అప్పులు ఉంటే అన్ని పోతాయి. నేను ఇక్కడ చెప్పిపోతున్నాను కాదు సుమా పక్క, ఎందుకంటే మీరు హుజూరాబాద్ చూసారు. హుజూరాబాద్లో